లేకపోతే ఆకాశంలో తిరిగేవాడండి. ఆ ఎంత యాభై బాబు గారు ఆనందం. అలాగే నాన్నగారు పొద్దున అదే జరిగిందండి. ప్రెసిడెంట్ గారు పుడింకాయ పోయిందో అంటే దేవుణ్ణి అడుగుతానన్నానండి.
అల్లు రామలింగయ్య సినీ నటుడు, నిర్మాత. అతని హాస్యం మూడు తరాల సినీ ప్రేక్షకులను అలరించింది. అతని కుటుంబ సభ్యులలో చాలా మంది సినీ పరిశ్రమకు చెందినవారే. అతని కుమారుడు అల్లు అరవింద్ సినీ నిర్మాత. తెలుగు సినిమా పరిశ్రమలో కథానాయకుడైన చిరంజీవి అతని అల్లుడు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో పంతొమ్మిది వందల ఇరవై రెండు అక్టోబర్ ఒకటిన అల్లు రామలింగయ్య జన్మించారు. అతని తాత అల్లు సుబ్బారాయుడు హయాంలో వీరికి చాలా ఆస్తులుండేవి. అతను దానగుణం వల్ల అవి కరిగిపోయాయి. అతని కుమారుడు అల్లు వెంకయ్య వ్యవసాయం చేసి మళ్లీ నిలదొక్కున్నాడు. వెంకయ్య సతీమణి సత్తెమ్మ. వీరికి నరసయ్యమూర్తి, నారాయణమూర్తి, చంటి, రామలింగయ్య, కృష్ణారావు, సూర్యనారాయణ, సత్యవతి మొత్తం ఏడు మంది సంతానం. పాలకొల్లులో ఉన్న క్షీరరామలింగేశ్వర స్వామి గుర్తుగా కొడుక్కి రామలింగయ్య అని పేరు పెట్టారు. రామలింగయ్యకు చదువు పెద్దగా అబ్బలేదు. తన సహచరులతో కలిసి ఆకతాయిగా తిరుగుతూ అందరినీ అనుకరిస్తూ నవ్వించేవాడు. ఇదే క్రమంతో నాటకాలు నటించాలనే ఉత్సాహం పెరిగింది. ఊళ్ళోకి ఎవరు నాటకాల వాళ్ళు వచ్చినా వారి వెంటే తిరుగుతూ ఉండేవాడు. వాళ్లతో స్నేహం చేయడం, ఏదైనా చిన్న వేషం ఇమ్మని అడగటం నిత్యం జరుగుతూ ఉండేది. ఎట్టకేలకు భక్త ప్రహ్లాద నాటకంలో బృహస్పతి వేషం వేసే అవకాశం దక్కింది. అది మూడు రూపాయలు ఎదురొచ్చినట్టు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వేశాడు నాటకం. నాటకానుభవం పెద్దగా లేకున్నా కొద్దిపాటి నటనా అవగాహనతో తన వేషంతో మెప్పించారు. ఆ తరువాత ఇంట్లోంచి బియ్యం దొంగతనం చేసి వాటిని అమ్మి నాటక కాంట్రాక్టర్కి ఇచ్చాడట. అలా మొదలైంది అల్లు నట జీవితం. అల్లు నాటకాలలో నటిస్తూ తన సామాజిక బాధ్యతలను గుర్తెరిగి గాంధీజీ పిలుపునందుకు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలుకెళ్లారట. జైల్లో కూడా తోటివారిని పోగేసుకుని నాటకాలాడేవాడట. మరోవైపు అంటరానితనంపై పోరు సలిపాడు. మాయాబజార్ సినిమాలో అల్లు రామలింగయ్య నటించిన హాస్య సన్నివేశాలలో ఒకటి అల్లు నాటకాలు చూసిన గరికపాటి రాజారావు చిత్రసీమలో తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టిల్లు చిత్రంలో కూడుగుడ్డ శాస్త్రి తరహా పాత్రను అల్లుచే వేయించాడు. ఆ తరువాత హెచ్ఎం రెడ్డి వద్దుంటే డబ్బుల అవకాశం వచ్చింది. పుట్టిల్లు చిత్రం నిర్మాణ కాలంలో తన భార్య, నలుగురు పిల్లలతో మెడ్రాస్కు మకాం మార్చారు. అల్లు తన కుటుంబాన్ని పోషించేందుకు చాలా కష్టాలు పడ్డారట. మరోవైపు హోమియో వైద్యం నేర్చుకున్న అల్లు ఏమాత్రం తీరిక దొరికినా ఉచిత వైద్య సేవ అందించేవాడు. ప్రారంభంలో ఎన్నో అవాంతరాలు ఎదురైనా మొక్కవోని ధైర్యంతో చిత్రసీమలో నిలదొక్కున్నాడు అల్లు రామలింగయ్య. అల్లు హాస్యపు జల్లునే కాదు, కామెడీ విలనిజాన్ని కూడా బాగా రక్తి కట్టించేవాడు. అల్లు రామలింగయ్య నటించిన చిత్రాలలో ఆణిముత్యాలుగా చెప్పుకోదగ్గవి చాలానే ఉన్నాయి. అందులో మూగ మనసులు, దొంగరాములు, మాయబజార్, ముత్యాల ముగ్గు, మనవూరి పాండవులు, అందాల రాముడు, శంకరాభరణం మొదలైనవి ఉన్నాయి. ముత్యాల ముగ్గు సినిమా చిత్రీకరణకు ముందు అతను కుమారుడు ఆకస్మికంగా మరణించిన బాధను మనసులో అణుచుకుని షూటింగ్లో పాల్గొనేవాడు అల్లు రామలింగయ్య. సుమారు ఒక వెయ్యి ముప్పై సినిమాల్లో కామెడీ విలన్ క్యారెక్టర్లు చేశారు. ఒక వెయ్యి నూట పదహారు చిత్రాల్లో నటించాలనే కోరిక, అనుమతి తనకే దక్కింది. ఆ నటించిన చాలా సినిమాలకు బాలు గాత్రం అందించారు. ముత్యాలు వస్తావా అనే పాట అప్పట్లో ఒక హిట్ పాట. అల్లు రామలింగయ్య నిర్మాతగా గీతా ఆర్ట్స్ బ్యానర్ నెలకొల్పి బంట్రోతు భార్య, దేవుడే దిగి వస్తే, బంగారు పతకం చిత్రాలు నిర్మించాడు. చాలా కాలం తరువాత అల్లు తొంభై దశకంలో డబ్బు భలే జబ్బు చిత్రం తీశాడు. రేలంగి, రమణారెడ్డి కుటుంబరావు, బాలకృష్ణ వంటి వారు కాలంతో మొదలు ఈ తరం హాస్యనటుల వరకు కొనసాగిన ఏకైక హాస్యనటుడు అల్లునే.